Maa leader news కి స్వాగతం.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో తూఫాన్ బాధితులకు రెండో రోజు నిత్యావసర వస్తువుల్ని పంపిణీ చేశారు యనమల దివ్య. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. తుఫాను కారణంగా వారం రోజుల పాటు ఉపాధి కోల్పోయి ఇబ్బందులు పడుతున్న లోతట్టు ప్రాంతమైన తుని మండలం జిల్లేడుపాడు గ్రామ ప్రజలందరూ కూటమి ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాల్ని వినియోగించుకోవాలని వారు కోరారు.
సుఖీభవ గాని ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు మనం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసుకున్నాం. అటు ఆరోగ్య విషయంలో గాని, పిల్లల చదువులో గాని, రైతులకు వచ్చే సమస్యల్లో గాని, ఆటో డ్రైవర్కి ఇవ్వడం గాని, ఇరవై వేలు ఇవ్వడం గాని, ఇలాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు మన కూటమి ప్రభుత్వం వచ్చాక చేసుకున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఈ తుఫాన్ కి మన మోంతా తుఫాన్ కారణంగా ఏదైతే జిల్లేడుపాడు గ్రామం ముంపున్న గ్రామం, ఈ తుని మండలంలోనే చాలా ముంపుకు లోనయ్యే గ్రామం ఏదైనా ఉందంటే మన జిల్లేడుపాడు గ్రామం. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులు అనేది అందించాలి. ఈ తుఫాన్ కారణంగా గత వారం రోజుల్లో మీరందరూ కూడా మీరు ఉపాధి కోల్పోయి ఉంటారు కాబట్టి మీ అందరికీ కూడా మీరు ఇంటికి తిరిగి వెళ్ళేసరికి నిత్యావసర సరుకులు రెడీగా మీ చేతిలో ఉండాలని చెప్పేసి వాళ్ళ కూటమి ప్రభుత్వం మీ అందరికీ కూడా రేషన్ అందజేయడం జరుగుతుంది. ఆ ప్రతి ఒక్క ఫ్యామిలీకి వచ్చేసి పాతి కిలోల బియ్యం, అలాగే బంగాళదుంపలు, ఉల్లిపాయలు, అలాగే లీటర్ నూనె, లీటర్ షుగర్, లీటర్ కందిపప్పు కూడా మీ అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే రిలీఫ్ సెంటర్ కి ఎవరైతే అందరూ ఎవరైతే వచ్చారో వారికి కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు వారికి మనిషికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడం కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మనిషికి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి పంపించాలని చెప్పి, ఈ వెయ్యి రూపాయలు ఈ రేషన్ మీకు ఎందుకు ఇస్తున్నామో మీ అందరికి అర్థమైందమ్మా. ఈ వారం రోజులు మీరైతే ఈ తుఫాన్ వల్ల ఎంతైతే అవస్థపడ్డారో ఈ వారం రోజులు మీరందరూ కూడా ఉపాధి కోల్పోయి ఉంటారు. మీకు రోజుకి కూలి పని చేసుకుంటే కానీ గడవని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ వారం పది రోజులు కూడా మీరు ఇది మీకు ఉపాధి కోల్పోయి ఉంటారు కాబట్టి డబ్బులు ఉండింటారు కాబట్టి మీ చేతి నిండా డబ్బులు సరుకులు ఇచ్చి పంపిస్తుంది మీ కూటమి ప్రభుత్వం. కాబట్టి మీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, కూటమి ప్రభుత్వం ఉండేదే పేద ప్రజల కోసం, పేద ప్రజల అభ్యున్నతికి అభివృద్ధికి ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఎలా అయితే మన ఎలక్షన్ లో నన్ను ఆశీర్వదించారో ఎల్లప్పుడూ ఇలా ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరి తరఫున కూడా. ఒకసారి అందరూ చెప్పాలి జై కూటమి ప్రభుత్వం అని చెప్పాలి. ఒకసారి అందరూ కూడా జై కూటమి ప్రభుత్వం.